హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన అలాగే healthy అయిన రెండు రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా ఇంట్లో చేయడం కూడా పెద్ద కష్టమేం కాదండి, సింపుల్గా అయిపోతుంది. కాబట్టి రెండింటిని తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా చూపించబోయే స్నాక్ వచ్చేసి గోధుమ పిండితో చేసుకునే ఈ స్నాక్ అండి. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత బాగుందో. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండివి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా మైదా పిండి వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీనెస్ ఎక్కువగా వస్తుంది. సో అందుకని అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వామ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ half tea spoon chia seeds వేసుకుంటున్నానండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అవి వేయడం వల్ల అవి చాలా మంచిది హెల్త్కి, కాబట్టి ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 3 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటే మనకు ముద్దలాగా రావాలి. ఇప్పుడు మాయిశ్చర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. మీరు ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకున్నా పర్వాలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 3 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉండాలి, పిండి కొంచెం తక్కువగా ఉండాలి. ఇలా జారుడులాగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పిండి చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయింది కదా. ఇలా ఒక పీట పైన మనం చపాతీ చేసుకున్న పీట ఉంటుంది కదా, దానిపైన ఒక 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా చేసుకున్నాక దీన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ముద్దలుగా చేశానండి. వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ముద్దల్లాగా పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి తడి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ముందుగా ఒకటి తీసుకొని మిగతా వాటిపైన మూత పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని మీరు కావాలంటే పిండితో అయినా మనం చపాతీలాగా తాల్చుకోవాలి. పిండి అయినా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి నేనైతే డైరెక్ట్గా తాల్చేస్తున్నాను. ఇలా కొంచెం తాల్చుకున్నాక అంటుకున్నట్టు అనిపిస్తే పైన పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంతవరకు అవుతే అంతవరకు సన్నగా తాల్చుకోవాలి.
ఇలా పొడిపిండి చల్లుకుంటూ చాలా సన్నగా తాల్చుకోవాలండి. చూడండి, నేను కంప్లీట్గా తాల్చినాక చూపిస్తున్నాను. ఇంత సన్నగా తాల్చుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి పిండి, అది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కంప్లీట్గా అన్ని వైపులా పెట్టుకోవాలండి. ఇది మొత్తం అప్లై చేసుకున్నాక చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం స్లోగా ఇలా రోల్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ లాగా చేసుకొని మధ్యలోకి ఇలా చేసుకుంటే ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు అటు కార్నర్ ఇటు కార్నర్ కట్ చేసుకోవాలి ముందుగా. ఇలా కట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ మందంతో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎందుకంటే మనం ఇవి అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకే షేప్లో వస్తాయి మనకు. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ చూసారు కదా, అన్నీ ఒకేలాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఒకటి తీసుకొని దాని చేతితో ఇలా జస్ట్ ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ చపాతీ కర్రతో మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా కొంచెం స్లోగా ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పూరి ఎలా ఉంటుందో ఆ విధంగా కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన మళ్ళీ అది అప్లై చేసుకోవాలి. పేస్ట్ను అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక పైపు ఫోల్డ్ చేశాక మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అంటించేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలానే ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ ఇలానే పైన ఆ గీ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ చేసుకోవడం, చిన్న పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారు. అన్నీ చేసి పెట్టేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాక ఇవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి అంటుకున్న ఏం ప్రాబ్లం లేదండి, అలానే వేసేసుకుంటే వాటంతట అవే పైకి వస్తాయి. ఇవి ఒకవేళ అంటుకున్న అలానే వేసేయండి, వాటంతట అవే విడిపోతాయి ఆయిల్లో వేసాక. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి, వాటంతట అవి పైకి వచ్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ వస్తున్నప్పుడు ఫ్లేమ్ను మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసేసి నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో గనక స్టోర్ చేసుకున్నారనుకోండి, వారం నుంచి 10 రోజుల వరకు కూడా ఉంటాయి. వీటిని పళ్ళు లేని ముసలి వాళ్ళైనా తినొచ్చండి.
అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే కదా. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి.
మీ పిల్లలకు ఒక్కసారి ఇలా చేసి పెట్టారనుకోండి, 15 నుంచి 20 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. healthy అయిన స్నాక్స్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కురుకురే అండి. కురుకురే అంటే పిల్లలకి ఎంతో ఇష్టం కదా, దాన్ని ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే
చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ అటుకులు తీసుకున్నానండి, మరీ మందంగా లేవు, అలానే మరీ సన్నగా లేవు, మీడియంగా ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఏవైనా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి, మాడనివ్వద్దండి. లైట్గా చిన్న మంట పైనే ఫ్రై చేసుకోవాలి. అటుకు మనం ఇలా పట్టుకుంటే క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక అరకప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా మాడనివ్వద్దండి, ఎక్కువ అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ సేమ్ పల్లీలు తీసుకోవాలండి, అరకప్పు. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మూడు కూడా కంప్లీట్గా చల్లారాలి. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇవి చల్లారక ముందు వేశారనుకోండి, ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది పల్లీల నుంచి, కాబట్టి మెత్తగా వస్తుంది. సో అందుకని పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మీరు మళ్ళీ జల్లించిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. లేదు మీకు కొంచెం బరకగా వస్తే వీలైతే జల్లించుకోండి. ఇప్పుడు దీన్ని మనము పిండి ఎంత ఉందో కొలుచుకోవాలి, ఒక కప్పుతో కొలుచుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో మెజర్ చేసుకుంటున్నాను. నాకు 1.25 కప్పు వచ్చిందండి. 1.25 కప్పు ఈ పిండికి 1.25 కప్పు సేమ్ క్వాంటిటీలో రైస్ పిండి తీసుకోవాలి. బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. సేమ్ క్వాంటిటీలో తీసుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. మొత్తంగా 2.5 కప్పుల పిండి అయింది కాబట్టి 2 కప్పుల వాటర్ వేసుకొని ఇప్పుడు వీటిని మరిగించుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. మరీ మరగని అవసరం లేదండి, జస్ట్ మరగడానికి వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు అంతలోపు వీటిని మనము పిండి అలాగే మనం పల్లీలు పుట్నాలు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తక్కువే వేసుకోండి. కొద్దిగా పసుపు, పసుపు కేవలం కలర్ కోసం మాత్రమే కాబట్టి కొంచెం వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము అరుగుదలకి మంచిది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇందులో మీరు కావాలంటే జీలకర్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టీ స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కురుకురే అనేది క్రిస్పీగా, టేస్టీగా, భలే రుచిగా ఉంటుంది. కాబట్టి నెయ్యిని తప్పకుండా యాడ్ చేసుకోండి. నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకున్నాక పిండిని మనము ముద్ద కడితే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇప్పుడు మనకు నెయ్యి అనేది సరిపోయింది. అలాగే ఇప్పుడు ఈ పిండి అంతా కలుపుకున్నాం కదా, నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, పక్కన స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేడి నీళ్ళనే వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలండి. ఎందుకంటే చేయితో కలిపితే కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకుంటూ కొంచెం వాటర్ ఇలా ఈ విధంగానే ఉండాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ పిండిని చేయితో బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా పిండిలాగా కాకుండా మనకు కొంచెం పిండి తేడా కొంచెం వేరుగానే కనిపిస్తుంది చూడండి. ఇలా బాగా కలుపుకుంటే తెలిసిపోతుంది. ఇది కొద్దిగా వేడిగానే ఉంది చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ వేడి చేసిన నీళ్ళు కొంచెం చల్లారి ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి కదా. ఇప్పుడు వాటిని కలుపుకుంటూ ఈ విధంగా మనము మురుకుల పిండి ఎలా అయితే చేసుకుంటామో దానికంటే కూడా కొంచెం లూజుగా తడుపుకోవాలండి. అంత గట్టిగా అస్సలు తడపొద్దు, కొంచెం లూజుగానే తడుపుకొని ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మనం దేంతో చేద్దాం అనుకుంటున్నామో ఆ మిషన్ని తీసుకొని, నేను ఇక్కడ ఒకటే హోల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మనం చేసేది కురుకురే కాబట్టి ఇలా ఒకటే హోల్ ఉన్న దాన్ని మిషన్కి ఇలా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్నాక దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి ముద్దని తీసుకొని దీంట్లోకి ఎంతవరకు పడుతుందో అంత వేసుకోవాలి. ఇక్కడ కూడా పిండి అనేది కొంచెం గట్టిగా ఉందండి. నేను తర్వాత కొంచెం పిండి వాటర్ వేసుకొని లూజ్గా చేసుకున్నాను. ఇలా గట్టిగా పెట్టుకుంటే ఒత్తుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. వీలైతే లూజుగానే చేసుకోండి, మరీ గట్టిగా అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోకి మనం కురుకురేలు ఎలా అయితే ఉంటాయో అలా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా కష్టంగా వస్తుంది. మీరు మాత్రం పిండిని కొంచెం లూజ్గానే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మన కురుకురేలు ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాకనే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఏమి అంటుకోవండి, మనం ఆయిల్లో వేసుకున్నాక కూడా వాటంతట అవే విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. వేడయ్యాక వీటిని వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇవి తొందరగా విరిగిపోతాయి కాబట్టి వేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వెంటనే గంట పెట్టి తిప్పొద్దండి, వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడు మాత్రమే మనము చెంచాతో ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక దీంట్లోకి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలానే నెక్స్ట్ వాయిని కూడా వేసేసుకోవాలండి. మనం ఒకేసారి అన్నీ వేసుకున్నా అవి ఏమి అంటుకోవండి, విడివిడిగా వచ్చేస్తాయి. అవి పూర్తిగా కాలినాక వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడే రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చాక వాటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. కాబట్టి పిల్లలు కుర్కురే అడిగితే ఇంట్లోనే చాలా హెల్తీగా ఇలా చేసి పెట్టండి. ఒకసారి చేసుకున్నాక ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకైనా తినొచ్చండి. అదే క్రిస్పీనెస్ అది టేస్ట్తో ఉంటాయి. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరినాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చింద వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.